Captaincy is about making right decision, whether on the field or off the field. इसलिए मैं कंट्री डिलाइट पर भरोसा करता हूँ। They deliver 100% pure buffalo milk to my doorstep by 7 AM. Don't just enjoy our matches, enjoy village fresh buffalo milk too. Download the Country Delight app.
G7 Summit meeting మీకు కెనడాలో జరగబోతోంది. ఇప్పటి వరకు మన ప్రధానమంత్రికి ఆహ్వానం రాలే. వాస్తవంగా 2014 తర్వాత దాదాపు ప్రతిసారి మనకు ఇన్విటేషన్ వచ్చింది. అఫ్కోర్స్ ఇండియా G7లో భాగస్వామి కాదు, మెంబర్ కాదు. G7 అంటే group of 7 industrialised countries, America, Germany, France, UK, ఇలా 7 group of industrialised countries. Canada ఇందులో ఇండియా సభ్యురాలు కాదు. అంతకుముందు సోవియట్ యూనియన్ పతనం తర్వాత కొన్ని రోజుల పాటు రష్యా మెంబర్గా తీసుకొని G7 కాస్త G8గా రూపాంతరం చెందింది. ఆ తర్వాత అమెరికా నాయకత్వం వెస్ట్రన్ అలయన్స్కు రష్యాకు డిఫరెన్సెస్ రావడంతో రష్యాను పక్కకు పెట్టారు, మళ్ళీ G7 అయింది. సో ఇటీవల కాలంలో G7 సభ్య దేశాలకే పరిమితం కాకుండా ఇతర పార్ట్నర్ దేశాలు, అంటే ప్రపంచ ఎకానమీలో, ప్రపంచ రాజకీయాల్లో, జియో పాలిటిక్స్లో, జియో ఎకనామిక్స్లో ప్రాధాన్యత కలిగిన దేశాలను, దేశాధినేతల్ని ఇన్వైట్ చేయడం మొదలైంది. దీన్నే G7 out reach అంటారు. అందులో భాగంగా భారతదేశాన్ని రెగ్యులర్గా పిలుస్తూ వస్తున్నారు. అట్లీస్ట్ లాస్ట్ 6 years నుంచి ప్రైమ్ మినిస్టర్ మోడీ అటెండ్ అవుతున్నాడు నాకు గుర్తున్నంత వరకు. సో ఈసారి కూడా వాస్తవంగా బ్రెజిల్, మెక్సికో, సౌత్ ఇలాంటి దేశాలని, సౌత్ ఆఫ్రికా ఇలాంటి దేశాలను ఇన్వైట్ చేశారు, ఉక్రెయిన్. కానీ ఇండియాను ఇప్పటివరకు ఇన్వైట్ చేయలేదు అంటున్నారు. కెనడా దుర్బుద్ధి మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కెనడా ఇటీవల కాలంలో అక్కడున్న ఖలిస్తాన్ అనుకూలవాదుల ఓట్ల కోసం ఇండియాతో డిప్లొమాటిక్గా ఘర్షణ పెట్టుకుంటోంది కెనడా. జస్టిన్ ట్రూడోతో ప్రారంభమైంది. కొత్త అధినేత కూడా పూర్తి స్థాయిలో తిరిగి భారత్తో సంబంధాలు నెలకొల్పలేదు. అందువల్ల మనతో ఉన్నటువంటి ఇష్యూస్ వల్ల కెనడా పిలవడం లేదు ఇంతవరకు ఒక డైమెన్షన్. కానీ కెనడా పిలవకపోవడాన్ని మనము ఎలా రియాక్ట్ అవుతాం? సో G7 అనేది కెనడా సొంత ఆస్తి కాదు. G7కు ఈసారి శిఖరాగ్ర సభ కెనడాలో జరగచ్చు, కానీ కెనడాతో ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా మనం G20 సమావేశాలు ఢిల్లీలో పెట్టినప్పుడు నాకు గుర్తున్నంత వరకు జస్టిన్ ట్రూడోని కూడా ఇన్వైట్ చేశాం, వచ్చాడు కూడా. So G7 is a body of 7 nations. మరి కెనడాను ప్రభావితం చేయగలిగే దేశాలు మరేవి లేవా? అమెరికా చెప్తే కెనడా వినదా? European power France, Germany, UK లాంటి దేశాలు చెప్తే కెనడా వినదా? కెనడా ఈ G7లో అన్నిటికన్నా వీక్ నేషన్, స్ట్రాంగ్ నేషన్ ఏం కాదు. అలా కెనడా ట్రంప్ అయితే కెనడాను ఎంత సీరియస్గా అవమానించాడో ఈ మధ్య మనం చూసాం. అసలు నువ్వు దేశంగానే ఉండాల్సిన అవసరం లేదు, మీరు అమెరికాలో చేరి 51వ రాష్ట్రంగా కండి అని. అందువల్ల మరి కెనడా పైన ఇతర దేశాల డిప్లొమాటిక్ ప్రెషర్ ఏమైంది? మీరు ఇండియా పిలవాలి. India is a significant nation in geopolitics and geo economics. మన అమెరికా నాయకత్వంలోని క్వాడ్లో మెంబర్, చైనాకు వ్యతిరేకంగా జపాన్, ఆస్ట్రేలియాలతో కలిసి క్వాడ్లో ఉన్నాం, అనేక G20లో ఉన్నాం. ఇది G7 లాంటి పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశాలు, అలాగే emerging economies India, South Africa, South Korea, Brazil లాంటి దేశాలతో కూడిన కూటమి G20. G20లో కూడా మన నాయకత్వం కూడా వహించాం. అందువల్ల ఇండియా ఇదే గ్లోబల్ పవర్, పిలవాలి అని ఇతర దేశాలు కెనడా పైన ఒత్తిడి చేసే విధంగా ఇండియా డిప్లొమాటిక్ అఫెన్సివ్ ఎందుకు చేయలేకపోయింది? ఇది మొదటి క్వశ్చన్. రెండవది, అసలు మనం కెనడా ఒకవేళ ఇన్వైట్ చేసినా మన ప్రైమ్ మినిస్టర్ పోకూడదనే ప్రభుత్వం నిర్ణయించింది ఇది అంటూ ప్రభుత్వ వర్గాల్ని ఉటంకిస్తూ మీడియా కథనం. కాంగ్రెస్ పార్టీ దీన్ని Diplomatic Bungle, ఎందుకంటే G7 లాంటి వేదికను మనం ఉపయోగించుకోవటానికి అవకాశం ఉంది. పాకిస్తాన్ స్పాన్సర్ టెర్రరిజాన్ని ఎక్స్పోజ్ చేయొచ్చు, టెర్రరిజం పట్ల గ్లోబల్ డబుల్ స్టాండర్డ్స్ ఏంటి అని ఎక్స్పోజ్ చేయొచ్చు. అలాగే మీకు పాకిస్తాన్కు టెర్రర్కున్న నెక్సెస్ పట్ల ప్రపంచం హిపోక్రసీని ఎక్స్పోజ్ చేయొచ్చు. అన్నిటికీ మించి IMF, world bank లాంటి సంస్థలు ఒక తీవ్రవాద దేశానికి, ఒక దివాలా దేశానికి రుణాలు ఇచ్చి ఇంటర్నేషనల్ ఫైనాన్స్ సిస్టాన్ని ఎలా అవమానిస్తున్నాయో చెప్పచ్చు. పాకిస్తాన్ వద్ద ఉన్న న్యూక్లియర్ వెపన్స్ జిహాదీ ఎలిమెంట్లకు కనుక అందుబాటులోకి వస్తే అది చాలా చాలా న్యూక్లియర్ టెర్రరిజానికి కారణమవుతుంది, అణు తీవ్రవాదానికి. ప్రపంచానికే ప్రమాదం కదా. మరి ఈ అణు తీవ్రవాదం పట్ల వరల్డ్ ఎలా రియాక్ట్ అవుతుందని చెప్పచ్చు. ట్రంప్ టారిఫ్లు, ఇది సృష్టిస్తున్న బీభత్సం, థర్డ్ వరల్డ్ కంట్రీ వర్తమాన దేశాల ఇంట్రెస్ట్లను ఎలా కాపాడాలి, ప్రపంచంలో ఒక రకమైన స్టెబిలిటీ ఎలా తేవాలి, ఇలాంటి అనేక అంశాలపైన India can make a valuable contribution.
మరి అలాంటప్పుడు భారతదేశం G7 వేదికను ఉపయోగించుకొని వీటన్నిటినీ రైజ్ చేసి ఇండియన్ కన్సర్న్స్ను గ్లోబల్ ప్లాట్ఫామ్ పైన వినిపించాలి. ఇప్పటిదాకా G20లో మనమే లీడర్, అన్నిట్లో మనమే లీడర్ అని చెప్పాం కదా, ఇప్పుడు ఏమైంది? మనం ఎందుకని మనం G7 వేదికను ఉపయోగించుకోలేకపోతున్నాం? ఇది Diplomatic Bungle అని ప్రతిపక్షాలు విమర్శించవచ్చు, but something for the government to reply కదా, something for the government explain to the nation. The nation wants to know why G7 is ignoring India.